జన్మన్యమైంది సార్ చర్మ ధన్యమైంది అన్నగారిని చూశాను ఆ రోజుల్లో బాబు గారిని చూసే చర్మ ఇంకా నాకు చాలా ఉంది లోకేష్ బాబు గారు కూడా కార్యకర్తలు నిలబడతాను మనం పైన చనిపోయినప్పుడు స్టేట్మెంట్ చాలా సంతోషం వేసింది నాకు కాకపోతే ఇంకోసారి కాల్ తీశారు మొక్కల దాకా తీసారు రెండు సంవత్సరాలు తమరికి ముందు సార్ సంతోషంగా తిరిగిన కూడా ఆ రోజుల్లో తర్వాత పడిపోయారు రిజల్ట్ వచ్చిన సంతోషం ఎన్ఆర్ ఒక్క కాదు కొంచెం ఇబ్బంది అయిపోయింది జీవనోపాధి తమరు అప్పుడు ఇచ్చారు నాలుగు సంవత్సరాలు నన్ను గడిపించాసారు యదార్థాన్ని సాక్షిగా అయితే తమ దృష్టికి ఇవాళ బాగా దేవుడి అంగటేశ్వరం పంపించారు చాలా సంతోషం నాకు ఏం చేస్తున్నాప్పుడు ఇక్కడ ఈ ప్రస్తుతానికి అమ్ముతున్నాను ఎక్కడ ఏం చేస్తారు ఇవి ఇక్కడ మన వంటలో వస్తాడు సార్ ఈ మద్రాసు మార్కెట్ నుంచి వస్తాయి ఇక్కడ లోకల్ గా తయారు చేయలేక మద్రాసు వాళ్ళు అమ్ముకుంటున్నారు సార్ మాకు ఇంటి అంటే తక్కువ తయారు చేసి తక్కువ అమ్ముకుంటున్నారు మాకు ఏంటంటే మేము ఎక్కువ పది మంది కలిసి తెచ్చుకుంటాం మా ఆవిడ సార్ ఏమో మా మనవరాలకి మీ దగ్గర అమ్మ దీవెన వస్తుంది మాకేమో చక్కగా ఈ గ్యాస్ వస్తుంది ఇప్పుడు ఈ జిఎస్టి వెయ్యి రూపాయలు రూపాయలు ఎలాగంటే సార్ మెడిసిన్ రెండు వేలుగా మన పదిహేను వందలు అయ్యి అంతకుముందు ఏమో హెచ్ఎల్కి రెండు వేలు అయ్యింది మన పదహారు వందలు అయింది నాలుగు వందలు ఐదు వందలు గ్యాస్ పండుగ ఊరికి ఫ్రీగా ఇచ్చారు అయితే కాబట్టి అద్దె కట్టుకో

ఇప్పుడు ఇందులో పెడుతున్నారా మీరు కాకుండా అందరు పెడుతున్నారా మీరు పోతుంది అందరు పెడతారా దీపావళికి మాత్రం చాలా చంద్ర గారు చాలా సంతోషం మంచిదమ్మా సంతోషం సంతోషం అమ్మా

నమస్కారమ్మా నమస్కారం పేరు బాగుందారా థ్యాంక్ యూ నిన్నే అమరావతి సిఆర్డి ఆఫీస్ తయారు చేసాము సార్ చదువుకొని ఎక్కడ వెళ్ళిపోతున్నారు సార్ చాలా బ్రహ్మాండంగా చేద్దాం

సార్ జిఎస్టీ బెనిఫిట్ అంతా పాస్ ఆన్ చేస్తున్నాం సార్ ఇప్పుడు ఎంత ఉంది మనకు జిఎస్టీ మీకు ఎంత ఇచ్చారు ఏ రేట్లో వస్తుంది ఇప్పుడు గతంలో టెన్ ట్వెల్వ్ పర్సెంట్ ఎయిటీన్ పర్సెంట్ ఉండేది సార్ దాన్ని ఫైవ్ పర్సెంట్ చేశారు ఎయిటీన్ పర్సెంట్ ఉన్న థర్టీన్ పర్సెంట్ బెనిఫిట్ పాస్ ఆన్ చేస్తున్నాం బాక్సుల మీద అన్నిటి మీద వేసి అదే టెన్ పర్సెంట్ ఉన్నదాన్ని ట్వెల్వ్ ఉన్నదాన్ని సెవెన్ పర్సెంట్ పాస్ ఆన్ చేస్తున్నాం ఫైవ్ చేశారు ఫైవ్ చేశారు ఏంటమ్మా మీరు అంత కొంటున్నారా ఎక్కడమ్మ మీది ఓకే మేము ఏం చేస్తాం అమ్మా పని చేస్తున్నామ్మా ఇప్పుడు తగ్గినాయా రేట్లు అంటే అది సరే అమ్మా మీరు కొంటున్నారు కదా ముందుకి ఇప్పటికీ జిఎస్టీ దేంట్లో దేంట్లో మీకు వ్యత్యాసం కనపడుస్తూ కొన్నారు కదా ఇప్పుడు ఈ మధ్యకాలంలో కొన్నారు కదా ఏంటి మీ యొక్క అంటే ఎంత బెనిఫిట్ ఉందో మా కుటుంబానికి ఓవరాల్గా నెలకి ఎంత ఖర్చు పెడతారు మీరు మీ కుటుంబం ఇటన్నిటిపైన కొనుగోలు పైన ఐదు వేలు ఖర్చు పెట్టాలి ఐదు వేలు ఖర్చు పెడితే ఒక టెన్ పర్సెంట్ తగ్గితే ఐదు వందల రూపాయలు మిగులుతుంది అవునమ్మా ఎల్ఐసి కట్టారా ప్రీమియం కట్టారా ఎంత కట్టారు మీకు మామూలుగా పద్దెనిమిది పర్సెంట్ దాంట్లో చేస్తారు అంటే పన్నెండు పర్సెంట్ పది పద్దెనిమిది పర్సెంట్ వచ్చింది ఓకే నువ్వేం చేస్తారా హిందూ ఆఫీసులో పనిచేస్తారా సార్ హిందూ పేపర్లో చేస్తారా ఇక్కడ విజయవాడ తిరుపతిలో పని చేస్తావా రెండుగుంటలో పని చేస్తావా నువ్వేం చదువుతున్నావు నిమ్మా నైన్త్ క్లాస్ ఎక్కడా ఓకే అమ్మా చేసామ్మా చేసాం చేసామ్మా

నమస్కారం నమస్కారండి నమస్కారం అమ్మా ఇంతే బాగున్నావా నేను అమ్ముతున్నావా ఏమాత్రం అమ్ముతున్నావు ఏం అమ్ముతున్నావు ఇంత మరుపు ఇవన్నింటికి మీద టాక్స్ ఉండదా టాక్స్ ఉండదు సార్ ఇప్పుడు ఇప్పుడు పర్లేదు సార్ ఓకే ఇప్పుడు టాక్స్ తగ్గింతా ఇప్పుడు ఇది క్యూఆర్ కోడా క్యూఆర్ కోడ్ అవును ఎవరు నా క్యాష్ ఎంతమంది అందరూ క్యూఆర్ కోడ్లో పెట్టుకున్నారు అందరూ కొంతమంది క్యాష్ ఇస్తారు కొంతమంది ఎంతమంది క్యాష్ ఇస్తున్నారు ఎంతమంది చేస్తున్నారు మినిమం హండ్రెడ్ పర్సెంట్ నైంటీ పర్సెంట్ అమ్మో ఫోన్ పే కొడితే టెన్ పర్సెంట్ క్యాష్ ఇస్తాను పది పర్సెంట్కి వచ్చారు నేను కూడా ఈజీ అయిపోయింది థ్యాంక్ యూ డ్రామా థ్యాంక్ యూ థ్యాంక్ ఏం చేస్తున్నారు ఎలక్ట్రికల్ దీపాలు పెడుతున్నాం సార్ ఇప్పుడు అంతా ఎలక్ట్రికల్ దీపాలకు వచ్చేసారా అవును సార్ అవి కూడా పెడుతున్నావా అవును సార్ ఇది అయితే వాటర్ టచ్ చేస్తే కనుక లైట్ వెలుగుతుంది సార్ ఎంత టైం వెలుగుతుంది ఎయిట్ అవర్స్ వెలుగుతుంది సార్ అంటే వన్ డే వాడుకోవచ్చు లేదా రెండు కావచ్చు బ్యాటరీ లేస్ వాడుకోవచ్చు ఇవి ఎండో ఎన్ని గంటలు ఉంటాయి సేమ్ అది కూడా ఎయిట్ అవర్స్ ఉంటాయండి ఇవి కూడా ఎయిట్ అవర్స్ ఉంటాయి కాకపోతే దీనికి బటన్ మోడల్ ఇచ్చారు కొవ్వొత్తి మోడల్ ఇది ఇది అయితే కనుక దీపం మోడల్ ఇది ఎంత కాస్ట్ ఇది ఇది ట్వంటీ రూపీస్ పడుతుంది సార్ మనకి సేల్స్ సేల్స్ ఇరవై రూపాయలు ఇది ఇది అయితే కనుక ట్వల్వ్ రూపీస్ అమ్ముతున్నాం పన్నెండు రూపాయలకి పన్నెండు రూపాయలు అమ్ముతున్నాము సార్ ఎక్కడ తెప్పిస్తున్నారు ఇవన్నీ ఇవన్నీ మాకు వన్ ఉన్నారు లేదా కలిసికట్టుగా కూడా బొమ్మని ఇచ్చి తెప్పించుకుంటున్నా బొమ్మ అని తెప్పిస్తారు ఏంటమ్మా

ఇంకేం చెప్పు ఎన్ని చేస్తున్న వ్యాపారం అంటే మేము మా నాన్నగారు ఉండేవాళ్ళు ఇప్పుడు నాకు వచ్చి పాతి సంవత్సరాల నుంచి ఇక్కడ ఉంటున్నాను అన్ని ఐటమ్స్ అనమాట ఇప్పుడు దివాళీ కదా మళ్ళీ రేపటి నుంచి టోపిల్ పిల్లలకి స్పటర్ల చలికాలం కదా అది మళ్ళీ చలికాలం పోయిందంటే ఎండాకాలానికి టోపిల్ సీజన సీజనల్ గా ప్రతి ఒక్కటి వీరైతే ఆ సీజన్ ఇప్పుడు వరకు రెయిన్ కోట్లు అమ్మే వాళ్ళం కదా ఇప్పుడు దీపావళి వచ్చింది వర్షాలు తగ్గినాయి కదా మళ్ళీ ఇది అయిపోయిన దీపావళి అయిపోయినాక స్పెటర్లు టోపీలు పిల్లలకి వెచ్చగా ఉండడానికి ఇంటర్ వేర్ అయ్యటం మళ్ళీ ఇది వస్తుంది అవునండి ఎన్ని సార్లు వ్యాపారం మారుస్తా ఉంటాం వస్తువుల్ని అంటే సంవత్సరానికి మూడు రకాల వ్యాపారం చేస్తున్నాను ఇది పండగ ఫెస్టివల్ కదా రాగి పండుగ వచ్చినప్పుడు రాగిలు అమ్ముతున్నాం అలా అవన్నీ టూ డేస్ వ్యాపారం అన్నమాట ఈ టూ డేస్ లో రాగిలు అమ్ముతాము సీజనల్ వ్యాపారాలు సీజనల్ వ్యాపారాలు చేస్తే నీకు లాభమా నష్టమా నష్టమైతే ఏం లేదండి అప్పుడు ఏది ఏది మామూలు నీకు అంటే మళ్ళీ దాన్ని నేర్చుకోవాలి కదా లేదండి దానికి తగ్గట్టు అన్నమాట ఈ సీజనల్ ఐటమ్ ఏంటంటే మళ్ళీ కి పోవాలి కదా నువ్వు అంటే వేరే దగ్గర కొనుగోలు చేయాలి ఒకరికి అవసరమైన ఐటమ్స్ అమ్ముతున్నాం అనమాట అందువల్ల ఇప్పుడు కస్టమర్ కి ఇవన్నీ ఇప్పుడు రేపు అవసరం నువ్వే మంచి ష్రోడ్ బిజినెస్ మ్యాన్ అంటే ఏ సీజన్ లో ఏమి అమ్మాలి మనకి సీజన్ పండగ వచ్చింది కాబట్టి కంపల్సరీ ఇప్పుడు జిఎస్టీ వచ్చింది కదా వల్ల లాభం ఏంటి జీఎస్టీ వచ్చిందంటే కొంత ముందు పద్దెనిమిది కదా ఇప్పుడు కొంచెం తగ్గించారు దాని వల్ల ఇంకొంచెం తక్కువ కమ్మగలుగుతుంది ఎవరికి కస్టమర్ ట్వంటీ రూపీస్ అమ్మేవాళ్ళం కదా ఇప్పుడు ఆరు కలిపి వంద కమ్మ గలుగుతున్నా అంటే ఐదు కొంటే ఒకటి ఉచితంగా వస్తుంది కొంటున్నారు అందరూ నాకు కొంటున్నారు సార్ జిఎస్టి వల్ల అన్ని తగ్గే ధరలు అవును సార్ వేల చాలా తగ్గించారు సార్ రెండే రెండు స్లాబ్లు పెట్టాము అవునా సార్ ప్రధాన మంత్రి గారు ఒకటి ఐదు పర్సెంట్ ఒకటి పద్దెనిమిది పర్సెంట్ అవును సార్ గడవన్ని సున్నా పర్సెంట్ అవునండి ఈ తిండి అవసరాలకు సంబంధించి చాలా తగ్గించారు తగ్గించేసారు పాల మీద తీసేసారు అవును పాల మీద తీసేసారు ప్యాకింగ్ ఐటమ్ మీద కూడా తీసేసారు అది చేశారు అవన్నీ చేశాం మొన్న ప్రధానమంత్రి గారు వచ్చారు కర్నూలుకు వచ్చారు చూసావా చూశానండి ప్రోగ్రామ్ చూశావా చూసావా దీనివల్ల లాభమా నష్టమా ఈ జిఎస్టీ తగ్గించారు చాలా మందికి కూడా టెన్ పర్సెంట్ తగ్గినట్టే సార్ ప్రతి ఐటమ్ ఇప్పుడు నిత్యావసర వసూలు వందకు ఐదు రూపాయలు తగ్గినట్టేగా ప్రతి కి కూడాను వంద రూపాయలు పాలు జీస్ ఐదు రూపాయలు ఉంటాయి ఇప్పుడు ఇప్పుడు తగ్గించారు తగ్గించారంటే మాకు ఐదు రూపాయలు తగ్గినట్టేగా ఇక వెహికల్స్ కొనుక్కునే ఈఎంఐలో కూడాను టెన్ పర్సెంట్ తగ్గింది సార్ ఇప్పుడు బైక్ కొనంటే దాదాపు టెన్ థౌసండ్ రూపీస్ తగ్గించారు సార్ మాలాంటి వాళ్ళు వెహికల్ కొనుక్కోవాలన్నా కూడా ఈఎంఐ ఇదివరకు కట్టాలి కదా ఆ ఈఎంఐ వల్ల కూడా కొంచెం తగ్గింది హెల్ ఎల్ఐసీ పాలసీ మీద కూడా తగ్గించారు ఇప్పుడు హెల్త్ ఇన్సూరెన్స్ తగ్గింది లైఫ్ ఇన్సూరెన్స్ తగ్గింది ఇది వరకు వన్కి ఎనభ పద్దెనిమిది రూపాయలు పన్నెండు రూపాయలు ఉండేది పడా ఇప్పుడు అది కూడా తీసుకుారు సున్నా ఓకే అంటే ఇంతకు ముందు నేను పదివేలు దాన్ని ఇప్పుడు జిఎస్టి ద్వారా ఇంకో తగ్గింది గుడ్ నమస్కారం ఐ విష్ ఆల్ ది బెస్ట్ అవ్వా థ్యాంక్ యూ ఓకే అమ్మా థ్యాంక్ యూ అమ్మా థ్యాంక్ యూ మా ఓకే అమ్మా బాయ్ నమస్కారం నమస్తే అమ్మా ఏంటమ్మా బాగున్నారా అన్ని వెరైటీలు ఉన్నాయా చిన్నపిల్లలకి పెద్దవాళ్ళకి అన్ని ఉన్నాయి ఏంటి మధ్య ధరలు తగ్గించారు కదా జిఎస్టి వల్ల పనులు తగ్గాయి కదా లాభాలు ఏంటి నువ్వు కొంటున్నావు నువ్వు పెన్షన్ వస్తుంది నాలుగు వేలు నాలుగు వేల పెన్షన్ వస్తుంది పిల్లలు ఏం చేస్తారమ్మా పాప పెళ్ళయిందండి బాగున్నారు ఉన్నారు ఐటీఐ చదివే చదివేదండి మన హైకోర్టులోనే లాయర్ గారి కింద ఓకే అమ్మా ఇప్పుడు ఈ జిఎస్టీ వల్ల నీకు ఏమైనా లాభం అనిపిస్తుందమ్మా నాకు లాభమే అనిపిస్తుంది అండి ఇప్పుడు ఏదైనా ఇది వరకు ఒకటే కొనుక్కునే వాళ్ళు వచ్చి దానివల్ల ఇప్పుడు ఇంకోటి ఎక్స్ట్రా కొనుక్కోవాల్సి వస్తుంది ఫ్రీగా ఉండే డబ్బులతో విసులుబాటు వస్తావు మీరు ఎక్కడ పోవాలో ఫ్రీగా పోవచ్చు రావచ్చు ఇతర పెన్షన్ నాలుగు వేలు చేసాం అదే మరి పన్నులు తగ్గాయి అన్నీ పేదవాళ్ళకి పేదవాళ్ళందరికీ మంచి జరుగుతుంది నువ్వు నువ్వు ఎక్కడ ఉంటావమ్మా సింనగర్లో మీరు ఏం చేస్తారమ్మా అవుస మేనేజ్ చేస్తారమ్మ రోజు రోజు గులుచేస్తారమ్మ రోజు గులుచేస్తారమ్మ పిల్లలు ఏం చేస్తారమ్మా కాలేజీ స్కూల్ స్కూలు కాలేజీ టెన్షన్ పడట్లేదు అలా ఫ్రీగా మాట్లాడు ఇంట్లో మాట్లాడు మాట్లాడు ఓకే అమ్మా ఇద్దరికి వచ్చిందమ్మా పడి ఇద్దరికి తల్లి కొండం ఇంకొక పక్కన నీకు దీపం కింద గ్యాస్ వస్తుందా అవి కూడా వస్తుంది వస్తున్నాయి కదమ్మా బస్సులో ఫ్రీగా తిరిగి కదా రేసెక్తి బస్సు తిరగచ్చు ఇప్పుడు ఏమేమి కొంటున్నావు అమ్మా ముందుకు ఇప్పటికేమైనా వ్యత్యాసం నీకు రేట్లో తగ్గిందా తగ్గి జిఎస్టీ వల్ల వీళ్ళు వ్యాపారస్తులంతా మీకు ఇస్తున్నారా లేకుంటే అలా ఏం లేదండి చాలా బాగా అసలు రాగానే కూడా బాగా వెల్కమ్ చెప్తారు బాగా చూస్తారు బాగా చూపిస్తారు చాలా బాగా ఉంటుంది షాప్ మాకు ఎప్పటి నుంచో తెలుసు ఇప్పుడు దీని వల్ల మీకు అన్ని విధాల లాభం వచ్చింది కదమ్మా మీకు సూపర్ సిక్స్ వచ్చాయి సమీక్షేమ కార్యక్రమాలు నేరుగా రెండో పక్కన ధరలు తగ్గాయి కొంత వెసులుబాటు వచ్చిందా నువ్వేం చేస్తావమ్మా ఇంట్లో ఉంటామా మేమేం చేస్తారమ్మా ఓకే అమ్మా ఇప్పుడు ఏమాత్రం బాగా జరుగుతుందా మీకు ఇవన్నీ బాగానే ఏంట బాగున్నావా ఏంటి వ్యాపారం పెరిగిందా అట్లే ఉందా కొంచెం పెరిగిందండి పెరిగిందా ఇప్పుడు ముందు ఎంత కలెక్షన్ ఉంది ఇప్పుడు ఎంత కలెక్షన్ ఉంది ఇంత ముందు మాకు థౌజండ్ రూపీస్ పైన ఉంటే ట్వల్వ్ పర్సెంట్ ఉంది ఇప్పుడు అబో అప్ టు ఫైవ్ హండ్రెడ్ వరకు కూడా ఫైవ్ పర్సెంట్ చేస్తారా అందువల్ల కస్టమర్ ఏంటంటే

ఏంటమ్మా ఇక్కడ పని చేస్తావా సేల్ చేస్తావమ్మా మీ ఆయన చేస్తారమ్మా చిన్న షాప్ పెట్టుకోవాలమ్మా పిల్లలు ఏం చేస్తారమ్మా పాప ఒకటే పాప మ్యారేజ్ అయిపోయింది మీరు మీ భర్త ఇద్దరు అంటారు ఇప్పుడు నీకు బస్సు ఫ్రీగా ఇస్తున్నాం కదమ్మా రావడానికి పోవడానికి ఎక్కడుంటావు అమ్మా కాపురం నగర్లో ఇక్కడికి ఎంత దూరం ఎనిమిది కిలోమీటర్లు ఇప్పుడు ఫ్రీగా వచ్చి వెళ్ళిపోతూ ఉంటాం బస్సులో గ్యాస్ కూడా వస్తా ఉందా ఓకే మా గుడ్ ఏంటైంలో మీరు ఎంత కస్టమర్సా మీరు ఏం చేస్తారు నీ బావ్ గారా కాబట్టి వచ్చి షాప్ ఏం షాప్ ఉంది మీది బట్టల షాప్ ఉంది అలాగే మాకు కూడా బెనిఫిట్స్ సేమ్ అలాగే బాగా చెప్పినట్టు అలాగే బెనిఫిట్స్ వస్తుంది మాకు కూడా ఓకే ముందుకంటే బెటర్ గా వ్యాపారాలు జరగడం గానీ దీనివల్ల ఆర్థిక వ్యవస్థ మెరుగుపడుతుంది అనుకుంటున్నావా అవును సార్ ఇది ఫస్ట్ మంత్ కాబట్టి రానున్న కమింగ్ మంత్స్ లో ఇంకా బెటర్ పర్ఫార్మెన్స్ ఇచ్చేలా కనిపిస్తుంది ఓకే గుడ్ మీరు మీరేం చేస్తారమ్మా మీరు ఏం పని చేయడం లేదా వస్తారు షాప్కి ఓకే థ్యాంక్ యూ అమ్మా థ్యాంక్ యూ అమ్మా నమస్కారమ్మా బాగున్నారా ఎడ్రా అట్రా థాంక్యూ మమ్ థాంక్యూ థాంక్యూ సర్ సార్ చలో చలో స్టాండ్ దిస్ కమ్ డ్రామా నమస్తే సర్ థాంక్యూ బటల్ ఓకే అమ్మా ఓకే థాంక్యూ సర్ చాలా బాగుందండి పాలన గుడ్ గుడ్ సర్ చాలా బాగుంది ఏం చేస్తారు మమ్ మీరు మీరు షాట్ సర్ మాది బటల్ షో బటల్ సపోర్ట్ అని బాగ జరుగునే అమ్మా బాగ జరుగునే సర్ గుడ్ అమ్మా థాంక్యూ బటల్ థాంక్యూ సర్ ఏంటమ్మా అప్పటికి ఇప్పటికి ప్రైజెస్ చాలా డిఫరెన్స్ వచ్చినాయి సార్ ఓల్డ్ ప్రైస్కి న్యూ ప్రైస్కి కొంటున్నాను సార్ ఇవ్వండి సార్ బూస్ట్ అని బిస్కెట్స్ అని ప్లస్ ఇప్పుడు టేస్టీ వల్ల ప్రైస్ బాగా వేరియేషన్ రావడం వల్ల ఆ ప్రైస్ వేరియేషన్తో నట్స్ కూడా కొనుక్కుంటున్నాను పిల్లలకి

లేలా దగ్గింది లేదు టీచర్స్ అందరికీ ప్రతి ఒక్కరికి అవసరం కాబట్టి ఉన్నవాళ్ళకి లేనివాళ్ళు కూడా అలా మెన్షన్ చేసి నాకు కూడా తెలియాలి బోర్డు పెట్టమన్నాం పెట్టారు కూడా బాగా ఎక్స్ప్లెయిన్

అది ఇంతకు ముందు అయితే ఎయిటీన్ అలా వాళ్ళు అలా ఉంటుంది ఇప్పుడు ఫైవ్ పర్సెంట్ కి వచ్చింది బాదం కానీ మిగతా మీ మార్గ అందరికి అవేర్నెస్ వచ్చిందమ్మాకుండా మేము కూడా ఇది చూపించి అడగడానికి కూడా ఈజీ అవుతుంది వాళ్ళు కూడా చాలా బాగా ఎక్స్ప్లెయిన్ చేస్తున్నారు షాపింగ్ మాల్స్ కానీ కిరాణా షాప్ మాకు ఎక్కువ కిరాణా షాప్ లే కదా సార్ కొద్దిగా ఉమెన్స్ పిల్లల కోసం ఎక్కడ సేవ్ చేయాలి ఏంటి ఆ సేవింగ్ ఏంటి దానివల్ల ఇంకెంత సేవ్ అవుతాము ఎంత సేవ్ ఒక నెలలో మాకు ఎంత అమ్మా మీరు 5000 మీద రెండు అమ్మా 5600 అలా తగ్గుతుంది ఆ 5600 అన్నది మేము వేరే దాని వేరే దాని పలవైన అది బెస్ట్ ఆప్షన్ కదా ఈ వచ్చాం సార్ కొంచెం మీకు చేస్తారు మీరు ఫోన్ నంబర్ ఇమ్మ ఫ్యామిలీకి 5000 చేస్తున్నారు మా వారికి వచ్చింది చాలా చాలా ధన్యవాదాలు మా కుటుంబం అందరి తరపు నుంచి వందనే వచ్చింది దీపం పథకం గ్యాస్ సబ్సిడీ వచ్చింది మెయిన్ అయితే అసలు ఆటో వాళ్ళు లాస్ట్ ఇయర్ టెన్ ఉండేది ఇప్పుడు ఫిఫ్టీన్ వేసారు అది వెంటనే రావడం చదువుకుంటారు

మాకు మంత్లీ ఒక ఫైవ్ హండ్రెడ్ వరకు సెవెన్ ఫైవ్ హండ్రెడ్ సిక్స్ హండ్రెడ్ వరకు సెవెన్ దాన్ని వేరే దానికి యూస్ చేసుకోవడానికి కి కూడా బాగా మెడిసిన్స్ ఒక దగ్గరే కదా సార్ సెవెన్ మరి జనరేషన్ ఇది ఇది ఇండిపెండెన్స్ ముందు ఇది ఎయిటీ త్రీ ఇయర్స్ షాప్ ఫైవ్ త్రీ ఇయర్స్ షాప్ ఎంతమంది పని చేస్తారు ఫ్యామిలీ మాది మా మిస్సెస్ అండి మా తమ్ముడు మిస్సెస్ మా అబ్బాయి మా అమ్మాయి కూడా రోజు ఫిఫ్టీ రూపీస్ సిక్స్టీ రూపీస్ ఇచ్చేవాళ్ళు ఇప్పుడు మనం అడుగుతుంటే ఇవ్వట్లేదు ఫ్రీ మంచిగా సడన్ గా सर प्लीज थैंक यू थैंक यू वेरी मच थैंक यू थैंक यू अम्मा थैंक यू थैंक यू थैंक यू उसका नमस्कार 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 थैंक यू ओके फोटो दी गया थैंक यू ఓకే అమ్మా నమస్కార ఏంటమ్మాయ్ పో స్కూల్కి పోతున్నావా నీ పేరేంటి సార్గా ఉన్నావు ఏంటమ్మా నువ్వేనా షాపు ఏంటమ్మా ఏమేమి అమ్ముతావు అమ్మా ఈసారి దీపావళి కొంటున్నారా అందరూ ప్యాకెళ్ళి కొన్ని కొను కొన్ని కొన్ని అన్ని అక్కర్లా వాడాలి వాడాలి కదా నువ్వు అమ్మితే అమ్మితేనే డబ్బులు వస్తుంది థ్యాంక్ యూ అమ్మా Ok, mãe. Hey. Ai. É Rama, ra. Selfie tem. Incaniti. Não Ok, ma. Thank you, mãe. Nossa, okay, Bona, how are you? you. Thank you. thank you. Thank you. Thank you. Thank you. Thank you. మీరు ఆంధ్రప్రదేశ్ ప్రజలకి రాత్రి పగుళ్ళు కష్టం పడి మీరు తెలుగు జ్యోతిని ఆరాధిస్తా ఉన్నారు ఇది భౌత తరఫు నుంచి మీకు ఆశ్వాసం నేను ప్రోగ్రామ్లు అంతా చేస్తా ఉంటాను గొల్లు రవీంద్ర గారు చెప్తే వచ్చి మీట్ చేస్తామండి రెండు ప్రాజెక్ట్ తప్పకుండా మిర్రండి O <gasps> <gasps>